కెప్టెన్ రుతురాజ్ గైక్వాడ్ గాయం కారణంగా ఈ ఐపీఎల్ సీజన్ నుంచి తప్పుకోవడంతో మహేంద్ర సింగ్ ధోని చెన్నై సూపర్ కింగ్స్ కెప్టెన్గా మళ్లీ బాధ్యతలను స్వీకరించాడు. రెండు వేల ఇరవై మూడులో ఐపీఎల్ ట్రోఫీ గెలిచిన తర్వాత కెప్టెన్సీని రుతురాజ్ గైక్వాడ్కి అప్పగించిన ధోని
ఉత్సాహంగా ఉల్లాసంగా చదువు సాగాలి, గొప్ప గొప్ప ఉద్యోగాలు సాధించాలి. Vignan deemed to be university.
ఇప్పుడు రుతురాజ్ గైక్వాడ్ గైర్హాజరీలో మరోసారి కెప్టెన్గా బరువు బాధ్యతలను భుజాలకు ఎత్తుకుంటున్నాడు. ఇప్పటివరకు జరిగిన పదిహేడు సీజన్లో పదిసార్లు తన జట్టును ఫైనల్కి తీసుకువెళ్లిన కెప్టెన్గా ధోనికి తిరుగులేని రికార్డు ఉంది. తన టీం సిఎస్కేకి మొత్తం ఐదు సార్లు ట్రోఫీ అందించాడు మాహి. మరి అలాంటి మ్యాజిక్ని ధోని మళ్ళీ రిపీట్ చేయాలని సిఎస్కే ఫ్యాన్స్ అయితే ఆశగా ఎదురు చూస్తున్నారు. రుతురాజ్కి రీప్లేస్గా జానీ బెయిర్స్టోను తీసుకుంటారనే ప్రచారం నడుస్తోంది. చూడాలి ఓపెనింగ్కి ఎవరు వస్తారో. డెవాన్ కాన్వే, రచిన్ రవీంద్ర, దూబే, త్రిపాఠి, ధోని, జడేజాలతో బ్యాటింగ్ లైనప్ అయితే పటిష్టంగానే కనిపిస్తోంది. కానీ ఎప్పుడు ఎవరు ఆడతారో తెలియని పరిస్థితి. బౌలింగ్లోనూ అంతే, అశ్విన్, పతిరానా లాంటి స్టార్లు ఇప్పటివరకు సీజన్లో మెరవలేదు. నూర్ అహ్మద్ ఒక్కడే పర్పుల్ క్యాప్ రేస్లో అలా అలా దూసుకువెళ్తూనే ఉన్నాడు. చాలా సెటరేట్ చేయాల్సి ఉంది ధోని, మరి ఏం చేస్తాడో చూడాలి. మరోవైపు కేకేఆర్ సిఎస్కేతో పోలిస్తే చాలా దృఢంగా కనిపిస్తోంది. ప్రధానంగా కెప్టెన్ అజింక్య రహానే సూపర్ ఫామ్లో ఉన్నాడు. అదే వాళ్లకు బలం కూడా. సునీల్ నారాయణతో మొదలు పెడితే రఘువంశీ, రహానే, వెంకటేష్ అయ్యర్, రసెల్, రింకు సింగ్, గుర్బాజ్ ఇలా బ్యాటింగ్ యూనిట్ చాలా స్ట్రాంగ్గా కనిపిస్తుంది. బౌలింగ్లో కూడా అంతే, నారాయణ్, వరుణ్ చక్రవర్తి స్పిన్కి తోడుగా పేస్ బౌలింగ్తో హర్షిత్ రాణా, వైభవ్ అరోరా, రసెల్ బరువు బాధ్యతలను పంచుకుంటారు. చూడాలి ఈ సీజన్లో కెప్టెన్గా మళ్ళీ ఆడుతున్న ధోని ఫస్ట్ మ్యాచ్లో ఎలాంటి మ్యాజిక్ చేస్తాడు అనేది.